తిరుపతిలో జరిగేటటువంటి కల్తీ లడ్డు వ్యవహారంపై మాట్లాడి ఆ రోజు అనుమానం వ్యక్తం చేయడం జరిగింది. ఆ రోజు అనుమానం వ్యక్తం చేసినట్లే వైసీపీ నాయకుల ఆధ్వర్యంలో కలియుగ వెంకటేశ్వర స్వామి తిరుమల లడ్డూని ఎంతో పవిత్రంగా భావించేటటువంటి లడ్డూని కల్తీ చేసినటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా సుప్రీంకోర్టు నియమించినటువంటి సిట్ కూడా దాన్ని నిర్ధారణ చేసి ఈరోజు జంతువుల కొవ్వుతో తయారు చేసినటువంటి సింథటిక్ నెయ్యిని వాడారనేది స్పష్టంగా చెప్పడం జరిగింది. వారికి దేవుడి మీద భక్తి లేదు, దేవుడంటే భయం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అన్ని విధాలుగాను కూడా వాళ్ళు హిందూ ధర్మాల్ని అప్రతిష్ట చేసే విధంగా, దేవుళ్లతో ఆటలాడుకునే విధంగా వాళ్ళు చేసినటువంటి వ్యవహారాలన్నీ కూడా మనం చూసాం. ఈరోజు ఈ కల్తీ నెయ్యికి సంబంధించి దాదాపు 60 లక్షల లీటర్ల కల్తీ నెయ్యితో 20 కోట్ల లడ్డూలు తయారు చేసి దాదాపు 250 కోట్ల రూపాయలు వీళ్ళ పక్కదోవ పట్టించినటువంటి పరిస్థితిని కూడా మనందరం కూడా గమనించాలి. సిట్ రిపోర్ట్ లో వీళ్ళకి ఏమన్నా క్లీన్ చిట్ ఇచ్చిందా? వీళ్ళు ఎందుకు ఇంత ఉత్సాహం చూపుతున్నారు? ఎందుకు వీళ్ళు ఇంకా అసత్య ప్రచారాలు చేస్తున్నారు? ఎందుకు ఏ విధంగా దీన్ని పక్కదోవ పట్టించాలని ప్రయత్నాలు ఎందుకు చేస్తున్నారు? సిట్ ఏమి వీళ్ళకి కల్తీ నెయ్యి కాదని ఎక్కడ ఇవ్వలేదే. సిట్ స్పష్టంగా చెప్పింది, ఇందులో సింథటిక్ నెయ్యి వాడారు, కల్తీ నెయ్యి వాడారని. దానికి సంబంధించి ఈరోజు జంతు కొవ్వుని వాడినటువంటి సింథటిక్ నెయ్యి అది, అందులో ఉన్నటువంటి నేతిని వాడినటువంటి పరిస్థితిని ఈరోజు వాళ్ళు కనీసం పశ్చాత్తాపం పొందకుండా ఈ రోజు మరలా దేవుళ్ళని కూడా అపహాస్యం చేసే విధంగా దేవుళ్ళు గుళ్ళకి వచ్చి అబద్ధాలు ఈరోజు పుష్కలంగా వల్లి వేస్తున్నారంటే వీళ్ళకి అసలు కనీసం దేవుడి మీద భయం ఉందా? హిందూ ధర్మాల మీద నమ్మకం ఉందా? విశ్వాసం ఉందా? అటువంటివి ఏమీ లేకుండా నిర్భీతిగా వీళ్ళు చేసేటటువంటి పాపాలన్నీ చేసి ఆ పాపాలని కనీసం కడుక్కుందాం, పశ్చాత్తాపం పొందుదాం అనేది కూడా లేకుండా మరలా అవే ఆరోపణలు చేస్తూ పక్కదోవ పట్టించే పరిస్థితి ఉంది. ఈ రోజు మనందరం కూడా చూసాం, తిరుమల తిరుపతి దేవస్థానాన్ని పవిత్రతని దెబ్బతీసే విధంగా ఆ రోజు కరుణాకర్ రెడ్డిని, సుబ్బారెడ్డిని అక్కడ నియమించి వీళ్ళ చేసినటువంటి అపచారాలన్నీ కూడా మనందరం కూడా అన్ని విధాలుగాను కూడా చూసాం. సామాన్యులని కూడా దర్శనాలు కూడా చేయనివ్వకుండా ఆ రోజు ఈరోజు ఒక గుడి చైర్మన్ గా కూర్చుని ఆ రేట్లు ఇలా పెంచేయండి, ఈ రేట్లు ఇలా పెంచేయండి అని అపహాస్యం చేసినటువంటి పరిస్థితి. ఆ విధంగా కల్తీ నెయ్యితో లడ్డూలను చేసి ఈరోజు కోట్లాది కోట్ల రూపాయల్ని ఈరోజు పక్కదోవ పట్టించినటువంటి పరిస్థితి. వాళ్ళ పిఏ ఖాతాల్లోకి డబ్బులు ట్రాన్స్ఫర్ అయినాయి అనేది స్పష్టంగా 4.5 కోట్ల రూపాయలు జమ అయినటువంటి విషయాన్ని కూడా ఈరోజు రిపోర్టుల్లో రావడం జరిగింది. ఏమాత్రం పలుకుబడి లేనటువంటి వ్యక్తులు ఒక డైరీని బెదిరించి కమిషన్ తీసుకుని ఈరోజు ఆ విధంగా వాళ్ళు నెయ్యిని సప్లై చేసి ఆ రోజు ఏ విధంగా కల్తీ లడ్డుని అమ్మి భక్తుల మనోభావాలతో ఆడుకున్నారనే దానికి నిదర్శనం.